హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీవేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. 300, 350, 395 ఇలా డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. టోటలీ మిక్స్డ్ కలెక్షన్. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 ఆర్ 7799099460కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి మేడం. సో కలెక్షన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఆఫ్లైన్లో విజిట్ చేయాలి అనుకుంటే ఫెస్టివల్ కలెక్షన్ ఫుల్గా అవైలబుల్ ఉంది. సో డైరెక్ట్ షాప్కి వచ్చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. మన షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank. So bank beside line అనమాట. బ్యాంక్ పక్క లైన్లో డెడ్ ఎండ్ లైన్కి వస్తే మనకి మన షాప్ బోర్డు అనేది కనిపిస్తుందండి. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. సో మీరు మెసేజ్ చేసిన లొకేషన్ పంపిస్తాను, లేదా కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి కూడా ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బిజినెస్ చేయాలి అని మీకు హోల్సేల్ ప్రైజెస్కి కూడా ఇస్తాము. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి మీకు ఎన్నంటే అన్ని 1000 రూపీస్ నుంచి తీసుకోవచ్చు మేడం. సో ఇంత అమౌంట్ అనేది ఏమి ఉండదు అనమాట. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, రీజనబుల్ కాస్ట్ ఉన్నాయి అన్నీ కూడా, బ్రాండెడ్ టాప్ ఇది. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్ బ్యూటిఫుల్ కుర్తీ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది, పీచ్ కలర్. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది, డ్రెస్ మొత్తం కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో థ్రెడ్ వర్క్ మేడం, ఈ బర్డ్స్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 పీచ్ కలర్ అనమాట. ఇది 450 పడుతుంది madam cost. Small, medium, large వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. దీంట్లో టోటల్ 4 కలర్స్ వచ్చాయి. సో ఎంత బాగుందో డ్రెస్ అయితే, క్వాలిటీ సూపర్. బర్డ్స్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో ఎంకే బ్రాండెడ్ అండి, మంచి క్వాలిటీ డ్రెస్ అనమాట ఇది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం ఇది. సో ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 450 పడుతుంది. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, వీడియోలో వస్తాయి చూడండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సంపంగి కలర్. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది, 300 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇలా రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4 umbrella frock type అండి, 300 రూపీస్ కాస్ట్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది peacock blue colour and white colour combination, round neck వస్తుంది, ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్, సారీ 350 కాస్ట్ అండి అది. సో 350 రూపాయలు పడుతుంది, వైట్ అండ్ గ్రీన్. సో ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4 royal blue and white colour combination, medium, large, XL available ఉంది. 300 రూపీస్ కాస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి 350 రూపీస్లో ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. ఇలా స్టార్ నెక్ వచ్చేస్తుంది, బుట్ట హ్యాండ్స్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Sulphur blue colour. So కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది ఫ్రాక్కి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి.
సో ఇది కృష్ణా బ్లూ కలర్, సూపర్ ఫ్యాబ్రిక్తో ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, ఇలా మిర్రర్ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి 3/4, 300 rupees cost. Medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. సో ఇది కూడా మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో బార్డ్స్ డిజైన్లో, థ్రెడ్ వర్క్ డిజైన్లో ఇవి కలర్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి పాలపిట్ట కలర్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ మాత్రమే ఉంది ఇందులో. సో ప్రైస్ వచ్చేసి 450 కాస్ట్ అండి. ప్రిల్స్ ఫ్రాక్ కలర్స్ ఉన్నాయి, టోటల్ 4 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఎగ్ ఎల్లో కలర్. సో ఇది ఎగ్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది colour combination. Hands 3/4, umbrella frock type వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 450 కాస్ట్ అండి, ఎగ్ ఎల్లో కలర్. అండ్ దీంట్లోనే మనకి ఇంకొక కలర్ వచ్చేసి స్కై బ్లూ కలర్ కూడా ఉందండి, light sky blue. So birds అయితే ఫ్రంట్ బ్యాక్ వస్తాయండి, ఎంబ్రాయిడరీ వర్క్తో. అది కూడా ప్రిల్స్ ఫ్రాక్ 3, సారీ ఇది వచ్చేసి 450 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ అండి, సైడ్ కట్ అనమాట. 450 కాస్ట్ అనేది పడుతుంది. 3XL, 4XL available ఉంది. ఇది XXL, XXXL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. సైడ్ కట్ జార్జెట్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తుంది. Hands 3/4, side cut, సంపంగి కలర్ అండి, విత్ లైనింగ్ కూడా వస్తుంది. Totally zari work. XXL, XXXL, 4XL available, 450 cost. Next ఇది వచ్చేసి medium, large, XL, XXL available ఉంది. స్టార్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, ప్యూర్ రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుందండి ఫ్రాక్కి. M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బచ్చల పండు pink colour. So M, L, XL, XXL available. 3/4 hands వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. Medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ కలర్. సో ఇది కూడా M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. 300 rupees only. Next one వచ్చేసి XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంది. హైనెక్ కాలర్ వస్తుంది, బుట్ట హ్యాండ్స్, కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. XL, XXL available ఉంది. 300 రూపీస్ కాస్ట్ మేడం ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి 300 రూపీస్లో సైడ్ కట్ కుర్తీ అనమాట. Small, medium, large available. Round neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, స్ట్రైట్ కట్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. స్ట్రైట్ కట్ టాప్ 300 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సంపంగి కలర్ అండి. M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ ఎలిఫెంట్ డిజైన్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. So medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి.
సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్ అనమాట. Next pink and white colour కాంబినేషన్లో. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, medium large XL available ఉంది. ఇది 395 కాస్ట్ అండి. ప్రిల్స్ ఫ్రాక్ 495, 395కి వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి 350 రూపీస్లో M L XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. So medium large XL double XL available ఉంది. మల్టీ కాంబినేషన్లో హైనెక్ కాలర్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ సైడ్ కట్ అనమాట. ఈ టాప్ చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. క్యాప్సల్ క్వాలిటీ వస్తుంది. 350 కాస్ట్. నెక్స్ట్ ఇది కూడా small medium large XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. మెహందీ గ్రీన్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సైడ్ కట్ అనమాట. 350 rupees only. Next one వచ్చేసి XL double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees cost. Next one వచ్చేసి టమాటో రెడ్ కలర్ అండి. సో ఇది కూడా XL double XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, 300 rupees cost. Next one వచ్చేసి పింక్ కలర్. సో ఇది కూడా XL double XL available ఉంది. హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఫుల్ గెరా ఉంటుంది. ఇది XL double XL available, long frock type. Next సంపంగి కలర్ అనమాట. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇందాక ఎలిఫెంట్ వి చూపించాను కదా, ఇది పికాక్ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. సంపంగి colour green shade, M L XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి light sky blue. So M L XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం లార్జ్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next lemon yellow colour అండి. ఇది M L XL double XL కూడా ఉంది. దీంట్లో స్టార్ నెక్ వచ్చేస్తుంది. లెమన్ ఎల్లో చాలా బాగుంది. హ్యాండ్స్ 3/4 వస్తుంది. రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. 300 రూపీస్ కాస్ట్ అండి. M L XL double XL ఉంది. సో అదే టైప్ ఆఫ్ లో ప్యారెట్ గ్రీన్ కూడా ఉంది మేడం. సో ఇది medium large XL double XL available. 3/4 hands వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. నెక్స్ట్ 300 రూపీస్లో XL double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 రాయల్ బ్లూ కలర్ అనమాట. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next వచ్చేసి సో పీచ్ కలర్ అండి. సో ఇది వచ్చేసి పీచ్ కలర్ అనమాట. హైనెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Pure cotton fabric. XL double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? Peach colour, light peach. Next one వచ్చేసి ఇది సంపంగి కలర్ అండి. XL double XL, M L XL double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4 umbrella frock type, 300 rupees cost అనమాట. Green colour. Next one వచ్చేసి navy blue colour, medium large XL double XL available ఉంది. ఇక్కత్ డిజైన్ బుట్ట హ్యాండ్స్ లో సూపర్ ఫ్యాబ్రిక్. ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి పీస్ అయితే. ఇక్కత్ డిజైన్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి golden yellow colour and milky white colour combination ఉంది. So M L XL double XL available, 300 rupees cost.
నెక్స్ట్ వచ్చేసి 350 రూపీస్లో ఇవి కలంకారీ అండి. మంచి డ్యువెల్ షేడ్స్ అనమాట. క్యాప్సల్ క్వాలిటీలో small, medium, large, XL available. Yellow and maroon red colour combination. బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, frills frock చాలా బాగుంది. జస్ట్ 350 కాస్ట్. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. దీంట్లోనే royal blue and black brown colour combination కూడా ఉంది. So royal blue and black brown colour combination, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి Rin blue colour, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా బోట్ నెక్ వచ్చేస్తుంది, ఫ్లోరల్ డిజైన్, బుట్ట హ్యాండ్స్ అనమాట, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. కింద వచ్చేసి ప్రిల్స్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees only. Next mango yellow colour, round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కై బ్లూ కలర్ రేయాన్ ఫ్యాబ్రిక్లో. సో ఇది కూడా XL, double XL available. Round neck వస్తుంది. 3/4 hands, umbrella frock type అండి. 300 rupees only. Next high neck collar వచ్చేసి ఫ్రాక్ టైప్ కుర్తీ అనమాట. హైనెక్ కాలర్ వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 300 రూపీస్ కాస్ట్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్. సో ఇది వచ్చేసి వైన్ కలర్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్. సో ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది, umbrella frock type. Next one వచ్చేసి light pink colour, small, medium available ఉంది. ఇక్కత్ డిజైన్ వస్తుంది. హైనెక్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. 695కి సేల్ చేసింది. ఎస్, ఎమ్ మాత్రమే ఉండడం వల్ల మీకు 395 ఆఫర్కి ఇచ్చేస్తున్నాను. Pink, onion pink and white చాలా బాగుంటుందండి ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి 395లో లెమన్ ఎల్లో కలర్. ఇది mustard yellow, medium, large, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands 3/4, floral design, frills frock అనమాట. 395 రూపాయలు మాత్రమే. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్, ప్రిల్స్ వస్తుంది. And last and final piece వచ్చేసి small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అనమాట. 300 రూపీస్ కాస్ట్. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.